గౌతమ్ వాళ్ళైతే పురోహితుని తీసుకొని పెళ్లి డేట్స్ పెట్టుకోవడానికి అయితే ఇంటికి వస్తూ ఉంటారు శివనారాయణ వాళ్ళ ఇంటికి. ఇక కార్తీక్ అయితే గౌతమ్ నువ్వు ఆ సీట్లో కూర్చో అని చెప్పేసి అంటూ హడావిడి చేస్తూ ఉంటాడు. ఇక దీప స్వీట్స్ ఇవ్వు అని అనేసరికి వద్దు అమ్మ అని అనేసరికి దీప అయితే టీపై మీద స్వీట్స్ పెట్టేస్తూ ఉంటుంది. వీలేంట్రా వీళ్ళ హడావిడి ఎక్కువైపోతుంది అని చెప్పేసి శివనారాయణ దశరథతో అనేసరికి పెళ్ళి కదా నాన్న ఆ మాత్రం హడావిడి చేయనీలే అని చెప్పేసి అనేస్తూ ఉంటాడు దశరథ. ఇక పెళ్లి కూతుర్ని తీసుకురాయమ్మా అని వాళ్ళ అత్తయ్య గౌతమ్ వాళ్ళ అమ్మ అనేసరికి సరేనండి పెళ్లి కూతురు రెడీ అవుతుంది వస్తుంది అని అనేసరికి వస్తుంది నేను అని చెప్పేసి అంటూ ఉంటాడు. పారిజాతం కంగారుగా బైక్ కిందకి దిగుతూ ఉంటుంది. జ్యోత్స్న వద్దు వద్దు అంటే నైట్ ఐస్ క్రీమ్ తిన్నది, ఐస్ క్రీమ్తో పాటు పెరుగన్నం తినేసరికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు లేవలేని పరిస్థితుల్లో ఉంది అని చెప్పేసి పారిజాతం మీద అంటూ ఉంటుంది. బాగా చలవ చేసి జ్వరం వచ్చినట్లుగా ఉంది కదా పారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీకెలా తెలుసురా అని చెప్పేసి అనేసరికి పెరుగు ఐస్ క్రీమ్ కాంబినేషన్ చెప్పావు కదా అక్కడే అర్థమైపోయింది. మీరేం కంగారు పడకండి పిన్ని గారు, నేను మీకు ఎలా అయినా జ్యోత్స్న కిందకు వచ్చేలా నేను చేస్తాను కదా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అస్సలు రావలేదురా, ఎలా వస్తుంది అంటున్నావు, నేను చెప్తున్నాను కదా రాలేదు అంటే వస్తుందని ఎలా చెప్తావు అని పారిజాతం అయితే దీనంగా అంటూ ఉంటుంది. లేదు పిన్ని గారు మీరు కంగారు పడకండి మీకెందుకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. గ్రానీయే గల వచ్చింది అని చెప్పేసి రా గ్రాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది జ్యోత్స్న. గ్రాని కాదు నేను అని అనేసరికి ఏంటి బావా అని అనేసరికి ఇదే నేను చూసావు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య అమ్మని వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఎంత జ్వరం పెట్టుకున్నావు అని అనేసరికి కిందసారి నిశ్చితార్థం ఆగిపోయింది కదండి, ఈసారి కూడా ఎంగేజ్మెంట్ జరుగుతుందో జరగదో, పెళ్లి జరుగుతుందో జరగదో అని కంగారు పడిపోతుంది, అందుకే ఇదంతా అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అవునా ఇక వీడొకడు అని చెప్పేసి పారిజాతం అయితే సీరియస్గా చూస్తూ ఉంటుంది. మీ నోటితోన పెళ్ళి ఎంగేజ్మెంట్ ఘనంగా ఏ ఇది లేకుండా జరుగుతుందని మీరు ఒక మాట ఇవ్వండి పిన్ని గారు, ఖచ్చితంగా జ్యోత్స్నకి జ్వరం తగ్గిపోతుంది అని అనేసరికి నువ్వేం కంగారు పడకమ్మా ఆ పెళ్ళి జరుగుతుందిలే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు జ్వరం మాయమైపోతుంది అని కార్తీక్ అనేసరికి లేదు బావా నాకు కొంచెం రెస్ట్ కావాలి అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. దీపని పిలుస్తూ ఉంటాడు కార్తీక్. దీపతో పాటు దీప గౌతమ్ని తీసుకురా, అలా అయితే జ్యోత్స్నకి జ్వరం తగ్గిపోతుంది అని అనేసరికి లేదు నేనే కిందకు వస్తాను అని చెప్పేసి కిందకు వెళ్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ని చూసి దీప అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఎగో చెప్పాను కదా వస్తుందని అని చెప్పేసి ఇగో గౌతమ్ పక్కన కూర్చో అని చెప్పేసి కార్తీక్ అయితే హడావిడి చేస్తూ ఉంటారు. ఇక పురోహితుడైతే ముహూర్తం పెడుతూ ఉంటాడు జ్యోత్స్న గౌతమ్ పెళ్ళి.